Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో paneer recipe అండి. So one of the subscriber అడిగిన రిక్వెస్టెడ్ వీడియో అండి. సో paneer recipe ఇంట్లోనే ఎలా తయారు చేసేసుకోవాలి అనేది చూపిండి అన్నారు. సో దానికోసం నేను ఈరోజు మన ఈ యూట్యూబ్ ఛానల్లో నేను paneer recipe ఎలా చేస్తారు ఇంట్లోనే అనేది చూపిస్తున్నానండి. సో ఈ పన్నీర్తో మనము చాలా అంటే చాలా రెసిపీస్ చేసుకో చేసేసుకోవచ్చండి. లైక్ paneer బిర్యానీ చేసుకోవచ్చు, paneer కర్రీ చేసుకోవచ్చు, సో తందూరి టైప్లో కూడా మనం పన్నీర్ని చేసేసుకోవచ్చు అండి. ఆ రెసిపీస్ కావాలంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ చూడండి, homemade paneer మనం ఇంట్లోనే ఎలా తయారు చేసేసుకుంటాం అనేది నేను వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా క్యూబ్స్ కింద చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇక్కడ one one litre of milk తీసుకుంటున్నానండి. సో మీరు కనుక ఇలా పాల ప్యాకెట్ ప్యాకెట్ పాలు కాకుండా మీరు మామూలుగా గేదె పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ వస్తుంది కదండి, అదైనా యూజ్ చేయొచ్చండి. దానివల్ల ఇంకా paneer క్వాంటిటీ అనేది ఇంకా మనకి ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, నేను వెనిగర్ తీసుకుంటున్నాను. సో ఈ వెనిగర్ బాటిల్ నాకు సిక్స్టీ రూపీస్ పడిందండి. దీనికన్నా కొంచెం చిన్నగా ఉండే బాటిల్స్ కూడా ఉంటాయి, మీరు అవైనా తీసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ one cup of vinegar and one cup of water తీసుకుంటున్నానండి. రెండు అనేది మనకు ఈక్వల్గా ఉండాలండి. ఆ లోపల మనకి ఇటు సైడు పాలు అనేది పొంగుతూ ఉంటాయండి. ఇక్కడ మనము ఇలా వాటర్ని మిక్స్ చేసేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. సో వాటర్లో ఇలా పొంగు వచ్చేసిన తర్వాత కొంచెం సేపు బాగా మరగపెట్టాలండి. సో కొంచెం ఒక వన్ టు టూ మినిట్స్ కొంచెం మరిగిపోయిన తర్వాత పాలని మనము కొంచెం చల్లారబెట్టాలండి. సో మనము వెనిగర్ ప్లేస్లో చాలామంది లెమన్ని కూడా యూజ్ చేస్తారండి, అంటే నిమ్మకాయ రసాన్ని. సో లెమన్ యూజ్ చేయడం వలన paneer క్వాంటిటీ అనేది తక్కువ వస్తుందండి. ఇలా వెనిగర్ వాటర్ యూజ్ చేయడం వలన paneer క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. సో మీరు నిమ్మకాయ యూజ్ చేసే వాళ్ళైతే ఒక రెండు నిమ్మకాయల్ని మాత్రము వేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, నేను ఇక్కడ ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, అది కొద్ది కొద్దిగా వేసు వేసుకుంటున్నాను. సో paneer ప్లస్ వాటర్ అనేది ఇలా సపరేట్ అవుతుందండి. ఒకవేళ మీకు వాటర్ కనుక ఇంకా ఇలా సపరేట్ కాకుండా ఉంటే ఇంకొంచెం వెనిగర్ వాటర్ని మనము యాడ్ చేసేసుకునేసి వేసేసుకోవాలండి. ఇట్లా చూడండి, కింద ఒక స్ట్రెయినర్ పెట్టేసుకునేసి దాని మీద ఒక క్లాత్ పెట్టేసుకునేసి ఈ paneer మొత్తాన్ని మనం వేసేసుకునేసి బాగా స్క్వీజ్ చేయాలండి. సో ఈ పన్నీరులో నుంచి వాటర్ మొత్తాన్ని మనం తీసేసుకునేసి బాగా స్క్వీజ్ చేసేసుకోవాలి. సో దాని తర్వాత మనము ఇలా చూడండి మొత్తము సర్దుకోవాలండి ఒక స్క్వేర్ షేప్ మాదిరిగా మనము. సో ఈ స్క్వేర్ షేప్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. మనము రౌండ్గా కాకుండా ఇట్లా ఒక స్క్వేర్ షేప్లో ఇచ్చేసుకునేసి అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ వేసేసుకునేసి దీన్ని మనము ఒక బరువున్న ఏదైనా ఒక బరువు ఉన్న వస్తువు మన paneer మీద మనం పెట్టేసుకోవాలండి. యాక్చువల్గా అయితే అది కొంచెం హాట్ వాటర్ కాబట్టి నేను కింద ప్లేట్ పెట్టి పెట్టినానండి. ఏదైనా బరువుదున్న వస్తువు మనం పెట్టేసుకునేసి ఇట్లా ఒక వన్ అవర్ తర్వాత స్క్వేర్స్ ఒక వన్ అవర్ తర్వాత పీస్ కింద కట్ చేసేసుకోవడమే అండి. సో నచ్చిన పీస్లతో మనం కట్ చేసేసుకొనేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి paneer. ఈ పన్నీర్తో చాలా అంటే చాలా రెసిపీస్ చేయొచ్చండి. And thank you so much for you watching this video. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you so much.